ఎలా రాస్తున్నారు? తెలుగు, హిందీ చాలా బాగా రాశారనుకుంటున్నాను. మీరు హిందీ పేపర్లో చూసుకున్నట్లయితే మనకి ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఇచ్చినటువంటి 100 డేస్ ప్రోగ్రామ్ ఉంది కదా, మీరు అందరూ చదివారు, చాలా చక్కగా చదివారు. అలాగే 1, 2, 3 రివిజన్ టెస్టులు జరిగినాయి కదా, ఆ రివిజన్ టెస్టుల నుండి ఈ మన మీరు చదివినటువంటి 100 డేస్ ప్రోగ్రామ్స్ నుంచి సుమారుగా హిందీలో 75 మార్కులు వచ్చినాయిరా. అందుచేత మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీకు ఇచ్చినటువంటి 100 డేస్ ప్రోగ్రామ్ మరియు 1, 2, 3 రివిజన్ టెస్ట్లో ఉన్నటువంటి పేపర్స్ మళ్ళొకసారి తరువుగా తిరగవేయండి. 100 డేస్ ప్రోగ్రామ్ని మీరు ఖచ్చితంగా మళ్ళొకసారి బాగా చదవండి, దాంట్లో ఎక్కువ మార్కులు వస్తున్నాయి. ఇప్పుడు రాబోయేటువంటి పరీక్షలు అంటే రేపు ఇంగ్లీషు, అలాగే పిఎస్, ఎన్ఎస్, సోషల్ స్టడీస్, ఇవన్నీ పరీక్షల్లో మంచి మార్కులు రావాలంటే మీరు తప్పనిసరిగా ఈ 100 డేస్ ప్రోగ్రామ్ ఖచ్చితంగా బాగా తరువుగా చదవండి, మీకు మంచి మార్కులు వస్తాయి. All the best. ఓకేనా? Bye. Please share this channel and subscribe this channel. Thank you. Thank you very much.